హలో అందరికీ, ఇవాల్టి స్పెషల్ vamkai dappalam. ఈ పాతకాలం వంటని మన అమ్మమ్మలు అలాగే నానమ్మలు చేసేవారు. ఈ రెసిపీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఏమీ లేదండి, చాలా తొందరగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, అంతే టేస్టీగా ఉంటుంది. మన అమ్మమ్మలు నానమ్మలు చేశారంటే అదొక మంచి రుచిగా ఉంటుంది కదా. మరి ముందుగా చూద్దామా. ఇక్కడ ఒక ప్యాన్ పెట్టి ఒక 2 గ్లాసుల వరకు వాటర్ వేసి వంకాయ ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా చూసుకుని వేసుకోండి, వంకాయల్లో పురుగులు ఉంటాయి కదా. అలాగే టమాటోలు చిన్నవి కట్ చేసుకుని వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని అన్నీ ఒకసారి కలుపుకుని బాగా ఉడికించుకోవాలి. చాలా ఈజీగా అలాగే అంతే క్విక్గా అయిపోతుంది లంచ్ బాక్స్లోకి. అలా ఉడుకుతున్న దాంట్లోకి కొద్దిగా సాల్ట్, అలాగే పసుపు, కారం వేసుకోవాలి. అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. వంకాయ ముక్కలు అలాగే టమాటో ముక్కలు అన్నీ బాగా మెత్తగా ఉడికించుకోవాలి. చాలా తొందరగా అయిపోతుందండి. మీ హస్బెండ్స్కి అలాగే మీ ఇంట్లో పిల్లలకి పెద్దలకి ఈ vamkai dappalam చేసి పెట్టారంటే వాళ్ళు చాలా హ్యాపీగా కడుపు నిండా అన్నం తింటారు, డెఫినెట్గా పక్కాగా చెప్తున్నా. తర్వాత బెల్లం వేసుకోవాలి చిన్న ముక్క. తర్వాత చింతపండు రసం కర్రీకి సరిపడేట్టు పులుపుని చూసుకుని వేసుకోండి. కొంచెం పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. బాగా మెత్తగా ఉడికించుకోండి. వంకాయలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అలాగే అన్నీ బాగా ఉడికిన తర్వాత పప్పు గుత్తితో వీడియోలో చూపిస్తున్నట్టు బాగా మెదుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు. మీలో ఎంతమందికి తెలుసు ఈ vamkai dappalam? మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వంకాయ అంటే నచ్చని వాళ్ళు కూడా ఈ కర్రీ ఒకసారి తిన్నారంటే మళ్ళీ చేసుకుని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. అలా బాగా మెదుపుకున్న తర్వాత మరో స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో తాలింపుకు సరిపడా ఆయిల్ వేసుకుని వెల్లుల్లి, కరివేపాకు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసి బాగా ఫ్రై చేయాలి. స్లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి, లేదంటే మాడిపోతాయి.
తాలింపు అనేది బాగా ఫ్రై అయితే కర్రీ అనేది చాలా బాగుంటుంది. తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకుని బాగా ఫ్రై చేయండి. తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటా ముక్కలు, వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఆ తాలింపులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే, చాలా ఈజీ అయిన vamkai dappalam రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. మరికొద్దిసేపు బాగా ఉడికించండి. తాలింపు పెట్టిన తర్వాత నీళ్ళు బాగా ఎగిరిన తర్వాత దగ్గరగా అవుతేనే చాలా బాగుంటుంది. కర్రీ అనేది చాలా బాగుంటుంది. దప్పలం, vamkai dappalam చూసారా, అయిపోయింది. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. subscribe చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. సపోర్ట్ చేయండి. Thank you.